హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. టిఫిన్లు అయితే చేస్తామండి. ఈరోజు వచ్చేసి కర్రీ ఫిష్ కర్రీ వండుతున్నానండి. చేపలను అయితే క్లీన్ చేసేసుకుని మళ్ళీ కలుసుకుందాం. చేపలు అయితే క్లీన్ చేసుకున్నానండి. ఈ చేప వచ్చేసి పండుకప్ప చేప అండి. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. కర్రీకి కావాల్సినవి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటాలండి. ముందుగా అయితే ఇవన్నీ మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకుంటున్నానండి. ఈ పండుకప్ప చేపను అయితే అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఈ పండుకప్ప చేప అయితే చాలా రుచికరంగా కూడా ఉంటుందండి. ఆనియన్, టమాటా, పచ్చిమిరపకాయ పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. నేను ముందుగా అయితే చేపలకే ఉప్పు, కారం అన్నీ పట్టించుకుంటానండి. ఫస్ట్ అయితే ఒక స్పూను పసుపు వేసుకుంటున్నానండి. తర్వాత నాలుగు స్పూన్లు కారం అండి. తర్వాత రెండు స్పూన్లు ధనియాల పొడి అండి. తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ బాగా చేప ముక్కలకు పట్టించుకోవాలి. ఇదిగండి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అయితే నేను చేప ముక్కలకు పట్టించుకున్నానండి ముందుగానే. తగినంత ఆయిల్ అయితే నేను వేసుకుంటున్నానండి. ముందుగా పట్టించుకున్న ఉల్లిపాయ పేస్టు, టమాటా, పచ్చిమిరపకాయ అయితే నేను వేసుకున్నాను. ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ అయితే వేసుకున్నానండి. అలాగే నేను ఎప్పుడు ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని ఉంచుకుంటానండి, అది కూడా వేసుకుంటున్నాను రెండు స్పూన్లు. అలాగే రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఒకసారి స్టవ్ అయితే సిమ్లో పెట్టుకుంటున్నాను.
మూత పెట్టుకుని కొంచెం సేపు బాగా మగ్గించుకోవాలండి ఉల్లిపాయ పేస్ట్. ఒకసారి అయితే మూత తీసుకుని చూసుకుందామండి, కలుపుకుందాం. ఆనియన్ పేస్ట్ బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగాలండి. అప్పుడే చేపల కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫిష్ కర్రీయే కాదండి, ఏ కూర వండుకున్నా సరే ఆనియన్ పేస్ట్ బాగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేపుకుంటేనే కర్రీలు అన్నీ టేస్ట్గా ఉంటాయండి. ఫిష్ కర్రీయే కాదండి, ఏ కర్రీ వండుకున్నా సరే ఆనియన్ పేస్ట్ అయితే బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటేనే ఏ కర్రీ అయినా సరే టేస్ట్గా ఉంటుందండి. మళ్ళీ ఇంకొకసారి అయితే మూత పెట్టుకుందాం. ఈ లోపల అయితే నేను చింతపండు కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆనియన్ పేస్ట్ అయితే బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు చేపలు అయితే వేసుకుంటున్నాను.
నైన్లో
చింతపండు రసం అయితే వేసుకుంటున్నానండి. ఇంకండి నేను సరిపడగా అయితే చింతపండు రసం వేసుకున్నానండి.
ఎందుకని మొన్న
కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను.
ఫోన్ చేసి చెప్పేసాను. ఎందుకంటే ఇది అన్నయ్యకి నాకు క్లోజ్నెస్ బాగా. అన్నయ్య, నేను ఈ నిర్ణయించుకున్నాను, దయచేసి ఏమనుకోద్దు చిన్న విషయం అంటే, అన్నయ్య ఏదో మొన్న ఇష్యూ జరిగింది అన్నీ పక్కన
మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకున్న తర్వాత కొంచెం సేపు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి.
స్టెబిలిటీ లేదని.
కర్రీ అయితే అయిపోయి నేను పక్కన అయితే రైస్ పెట్టుకుంటున్నానండి.
బాబు నైట్ వచ్చేప్పుడు చెప్పాడు.
ఒకసారి అయితే మూత తీసుకుని చూసుకుంటారండి. ఒకసారి అయితే ఇలా తీసుకుని కలుపుకుందామండి.
మ్యారేజ్
గరిటతో కలపకూడదండి, చేప ముక్కలు అయితే ఉడిపోతాయి.
సాఫ్ట్వేర్ రమ్మంటారు తమ్ముడు, నేను అంటే కొంచెం కొంతమంది ద్వారా నేను తెలుసుకున్న సమాచారం.
ఇంకొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. చూసారు కదండి ఆయిల్ అయితే ఎలా పైకి వెళ్తుందో. ఇంకా కొద్దిగా ఉడికితే ఇంకా బాగా ఆయిల్ పై పైకి తేలుతుందండి. అప్పటి వరకు అయితే ఉడికించుకోవాలండి.
అవుతుంది పక్కన
కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా లాస్ట్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకుని
అది ఆగిపోయింది మనకి మన దగ్గర పొలాలు లేవు, ఆస్తులు లేవు,
స్టవ్ అయితే ఆపేసుకుంటున్నానండి. పక్కన రైస్ కూడా వార్ చేసుకున్నాను. టైం అయితే ఒంటి గంట అయిందండి. నేనైతే భోంచేస్తున్నాను. ఫిష్ కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఫిష్ కర్రీ అయితే చాలా రుచిగా ఉందండి. మా వారు కూడా భోజనంకి వచ్చి టైం అయిందండి. ఆయన ఫిష్ అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఆయన చాలా ఇష్టం. పుచ్చకాయ జ్యూస్ అయితే చాలా టేస్ట్గా ఉందండి. పుచ్చకాయ జ్యూస్లో సబ్జా గింజలు వేసుకుని తాగితే చాలా చలవ చేస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో కానీ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.